అందరికీ నమస్కారం అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ప్రతిరోజు కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా! హైయెస్ట్ కామెంట్ చేసిన వాళ్ళు టాప్ కామెంటర్ అని చెప్పి యూట్యూబ్ కొత్తగా ఇస్తూ ఉన్నది కదండి. అలాగా ఇప్పటి వరకు చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు. వారందరినీ కూడా స్క్రీన్ షాట్లు తీసి మీకు పరిచయం చేస్తున్నాను. అలానే కామెంట్ పెట్టడం రాని వాళ్ళకి ఒక ఈజీ మార్గం, జస్ట్ మీరు నోటితో చెప్పటం ద్వారా టైప్ అయిపోయే విధంగా ఒక యాప్ వచ్చిందనమాట అండి. ఆ యాప్ను కూడా ఈ వీడియోలో పెడుతూ ఉన్నాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని మంచి మంచి మాటల్ని కామెంట్ రూపంలో అందరికీ పెడతారని ఆశిస్తున్నానండి.
అందరూ బాగున్నారా?
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నాలుగేళ్ల నుంచి ఈ వర్డ్తోనే మన వీడియోలు స్టార్ట్ అవుతూ ఉంటాయండి. అలానే నాలుగేళ్ల నుంచి నా చెయ్యి వదలకుండా పట్టుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎందరో ఉన్నారండి. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలానే నాలుగేళ్ల నుంచి కూడా విడవకుండా, ఒక్కరోజు కూడా విడవకుండా నా వీడియోస్కి కామెంట్ పెట్టే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారండి. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఒక కొత్త వచ్చిందనమాట, కొత్తది. ఎన్ని కామెంట్స్ పెట్టారు, ఎవరు మీకు హయ్యెస్ట్ కామెంట్స్ పెట్టారు, వారికి ఎన్ని హార్ట్లు ఇచ్చారు మీరు అంటే నేను రిప్లై ఇచ్చిందనమాట. ఎన్ని ఇచ్చారు అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట అండి. సరదాగా అట్లా హయ్యెస్ట్గా ఎక్కువ కామెంట్స్ పెట్టిన వాళ్ళవన్నీ కూడా స్క్రీన్ షాట్లు తీశాను. ఇదంతా కూడాని ఒక రెండు నెలల నుంచి తీస్తూ ఉన్నాను అనమాట అండి. సరే ఈరోజు సరదాగా వీడియో చేద్దాము అని చెప్పి కూర్చున్నాను. ఏమండి, నేను పదిహేను వందల వీడియోస్ అప్లోడ్ చేస్తే పదకొండు వందల కామెంట్స్ పెట్టిన అనురాధ మల్లేశ్వర్ గారండి. హైయెస్ట్ మీరేనండి అనురాధ మల్లేశ్వర్ గారు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆవిడ సుపరిచితురాలే. ఎందుకంటే పెద్ద ఎన్టీఆర్ గారి ఫోటో ఉంటుంది వారి పేజ్కి. నా ఫేవరెట్ హీరో అండి అసలు ఎన్టీఆర్ గారు. అక్కడే నేను కనెక్ట్ అయిపోయాను మీతోటి. <laughs> ఆ తర్వాత కమల్ హాసన్ గారు అనుకోండి. ఫస్ట్ అయితే పెద్ద ఎన్టీగా ఎన్టీఆర్ గారు, అనురాధ మల్లేశ్వర గారు, అట్లానే జంగాల చంద్రిక, సత్యనారాయణ గారు, ఇట్లా చాలామంది ఉన్నారండి. అందరి పేర్లు నాకు టక్మని ఇప్పుడు గుర్తు రావట్లేదు, కానీ వీలైనంత మటుకు అలా ఎక్కువగా కనిపించింది. నాకేంటంటే లక్కీగా నేను ఇచ్చిన హార్టు వైలెట్లో కనిపిస్తుంది అనమాట అండి, వైలెట్ కలర్లో. అంటే వాళ్ళు హయ్యెస్ట్ అందుకున్నారు హార్ట్ సింబల్స్ అని అర్థం అనమాట. అలా వచ్చినాయి అన్నీ కూడా కొన్ని తీశాను అనమాట. మీ అందరికీ కూడా పేరు పేరున నేను thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకో తెలుసా అండి, మరుసటి రోజు వీడియో చేయటానికి ఎనర్జీ వచ్చేది మాత్రం కామెంట్స్ నుంచే అండి. అలానే ప్రతిరోజు కామెంట్ పెట్టే పూర్ణ శ్రీనివాస్ గారు, ఉషా బేరు గారు, ఇంకా పేర్లు గుర్తు రావట్లేదండి, చాలామంది ఉన్నారనమాట మన ఫ్యామిలీ మెంబర్స్. వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. కామెంట్స్ రెగ్యులర్గా పెట్టేవాళ్లే కాదండి, కామెంట్స్ పెట్టని వాళ్ళు కూడా నాకు గుర్తున్నారు. జిగీష ఈ మధ్య కామెంట్స్ పెట్టట్లేదేంటమ్మా, రెగ్యులర్గా జిగీష ప్రతిరోజు కామెంట్ చేసేది, తను ఎందుకో కామెంట్ చేయట్లేదు. అలానే కోకా రాజ్ కుమార్ గారు, ఆ అన్నగారు కూడా కామెంట్స్ చేయట్లేదు, కామెంట్లో వారి పేరు కనపడట్లేదు. దయచేసి ఒక కామెంట్ పెట్టి ఆన్సర్ చెయ్యండి, ఎందుకంటే అన్నగారికి హెల్త్ బాగాలేదని తెలిసింది. ఒక కామెంట్ పెడితే నేను చాలా సంతోషిస్తానండి. అలానే జిగిష తల్లి, నీ కామెంట్ రావట్లేదురా, చాలా రోజుల నుంచి చూస్తున్నాను కనపడట్లేదు, ఎందుకు నువ్వు కామెంట్ పెట్టట్లేదు అంటే, మీ అందరూ కామెంట్ పెట్టేవాళ్ళు నాకు అందరూ గుర్తుంటారు, పెట్టకపోయినా కూడా అరే పలానా వాళ్ళు పెట్టలేదేంటి అని అనుకుంటా. ఒక్కోసారి మన వాళ్ళు పెట్టకపోతే పలానా వాళ్ళు ఈరోజు కామెంట్ పెట్టలేదేంటి అని అనుకుంటాం అనమాట అండి. అంత గుర్తుంటారండి మీరందరూను. అలానే మన ఫ్యామిలీలో చాలామంది చెప్పే మాట, మన ఇంటికి రోజు సబ్స్క్రైబర్స్ వస్తారు కదా అంటారనమాట, మా ప్రతిరోజు మీ వీడియో చూస్తాము కానీ నాకు కామెంట్ పెట్టడం రాదు, అందుకనే నేనేం కామెంట్లో ఏమీ పెట్టనమ్మా ఎప్పుడూను అని అంటారు. అట్లానే బయట కనిపించినా కూడా చెప్తూ ఉంటారు. నాకు తెలుసు చాలామంది అలా కూడా ఉంటుంది. కానీ ఉదాహరణ నేనే ఒక చిన్న పారాగ్రాఫ్ కొట్టాలి అనంటే ఒక గంట టైం తీసుకుంటాను. అదే ఎడిటింగ్ చేయమనండి టక్క టక్క చేసేస్తాను. అయితే నేను ఈవేళ కొత్త విషయం నేర్చుకున్నాను అనమాట. జస్ట్ మనం నోటితో చెప్పటం ద్వారా చక్కగా టైప్ అయిపోతున్నాయండి. ఆ యాప్ ఏదో బాగున్నదనమాట. నేను ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకున్నాను. ఉండు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అర్జెంటుగా చెప్పేయాలి అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఈ యాప్ పేరేంటంటే దేశ్ తెలుగు కీబోర్డ్. నేను స్క్రీన్ రికార్డు చేశాను ఫోన్లోకి డౌన్లోడ్ చేసినప్పుడు, అది మీకు చూపిస్తాను, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏదో కామెంట్ పెట్టాలనే కాదండి, మీరు వాట్సాప్కి ఏదన్నా కొట్టాలన్నా, అంటే ఏది మెసేజ్ కొట్టాలన్నా చేతో ఇంకా ఇలాగ కీబోర్డుని కొట్టక్కర్లేదు అనమాట. నోటితో చెప్తే చాలు, అది చక్కగా టైప్ అయిపోతుంది. ఇదిగోండి, డౌన్లోడ్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి దేశ్ తెలుగు కీబోర్డ్ అని కొట్టండి. దేశ్ తెలుగు కీబోర్డ్ అని కొడితే ఆ యాప్ ఓపెన్ అవుతుంది కదా, మీరు డౌన్లోడ్ కొట్టేసుకోండి, అంతే అండి. తర్వాత మెసేజ్ల్లో కానీ వాట్సాప్లో కానీ ఏదైనా సరే చక్కగా మనం నోటితో చెప్పింది అలాగా తెలుగులో పడిపోతుంది అనమాట, అంతే అండి.
అందరూ బాగున్నారా?
అన్నిటికీ మించండి, ప్రతిరోజు మీరు పెట్టే కామెంట్స్ నాకు ఎంత శక్తినిస్తాయి అంటే అది ఒక దీవెనలాగా నేను అందుకుంటానండి. నేనని కాదండి, ప్రతి ఒక్క యూట్యూబరు కూడా మీరు పెట్టే ఒక చిన్న కామెంటు వారికి దీవెనండి. అలానే కొందరు వాళ్ళ అయిష్టతని ప్రకటించడానికి కూడా కామెంట్ పెడతా ఉంటారు. అవసరమా అండి? ప్రపంచంలో లక్ష తొంభై ఉంటాయండి అన్నీను. ఎయ్యో ఎందుకండి, ఒక రోజుకొచ్చి లక్ష పైన వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి యూట్యూబ్లో. అన్నీ మనకి నచ్చాలని లేదు కదా. నచ్చని వాటన్నిటికీను నాకు నా అది నచ్చలేదు, ఇది నచ్చలేదు అని పెడతా ఉన్నామనుకోండి, ఆ నెగిటివ్ అంతా, ఆ చీకటంతా మనకి వస్తుంది. ఎందుకు అలా రాకూడదు. మీకు చిన్న పిల్లలు ఒకవేళ మీలో ఉన్నారు, మీకు తెలియదమ్మా, ఆ నెగిటివిటీని దగ్గరికి రానివ్వకండి. పాజిటివ్ ఉండాలి, ఎప్పుడు మంచి మాట్లాడాలి, నవ్వుతూ ఉండాలి. మన వల్ల ఎదుటి వాళ్ళ ముఖంలో చిరునవ్వు రావాలి. అందరూ మనకి నచ్చేయాలని లేదు, నచ్చలేదనుకోండి వాళ్ళ వంక చూడకండి, అంతే. పనిగట్టుకుని వాళ్ళ వంకను చూసి వాళ్ళని తిట్టి వచ్చామనుకోండి, మనం ఎవరం అవుతాము? ఇది ప్రతి ఒక్క యూట్యూబరు ఎదుర్కొనే సమస్య. అదృష్టవశాత్తు భగవంతుడి దయ వల్ల, ఆ స్వామి సోమేశ్వర స్వామి దయ వల్ల నాకు మాత్రం సంధ్యకు కానీ నాకు కానీ నెగిటివిటీ తక్కువనే చెప్పాలండి. నిజంగా చెప్తున్నాను. కొందరు అంటారు, అన్నీ పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నారు కదమ్మా, అన్నీ స్వీకరించాలి అని. అన్నిటికీ సిద్ధపడే పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చామండి. చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళాము అంటేనే అన్నిటికీ సిద్ధపడి వెళ్తాము. అలాంటిది ప్రపంచానికి కనిపించే విధంగా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నామంటే ప్రతి ఒక్క యూట్యూబరు కూడా అన్నిటికీ సిద్ధపడే వస్తారండి. కానీ ఒక కామెంట్ చూడంగానే చివుక్కుమనిపించింది అనుకోండి, అబ్బా అని ఒక ఒకలాంటి బాధ, కళ్ళు చెమ్మగిల్లినాయి అనుకోండి, అదంత మంచిదా? దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదండి. ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం తప్ప, అదొక అబ్బా వీళ్ళని బాగా పొడిచాం అని తప్ప ఇంకేమీ అనిపించదు. అంతే కదా. ఆ నెగిటివిటీ వద్దమ్మా. అది ఎలా అయినా మనకి ఏదైనా సరే, మనం ఏది ఇస్తే అదే వస్తుంది, ఏది ఇస్తే అదే వస్తుంది. మీకు తర్వాత తర్వాత పోను పోను అయినా తెలుస్తుంది, ఓ మనం పలానాది ఇచ్చాం కదా, భగవంతుడు మనకి ఇది ఇచ్చాడు అని మనకే స్ఫురణకు వచ్చేస్తుందండి. ఈ ఒక్క మాట మాత్రం మనసులోకి తీసుకోండి. నచ్చని ఉంటాయి, లీవ్ it, వదిలేయండి. చెప్పానుగా, మీరు పెట్టే ఒక కామెంటు ప్రతి ఒక్క యూట్యూబర్కి ఒక దీవెన అండి.
అటువంటి మంచి దీవెనలు ఇస్తున్నారు అనంటే మీరు సాక్షాత్తు భగవంతుడితో సమానం అండి. ఒకళ్ళ లైఫ్ నిలబడింది, ఒక ఛానల్ నిలబడింది, ఒకళ్ళ సంసారం నిలబడింది అంటే ఒక మంచి మాట వల్ల, మీరు పెట్టే ఒక మెసేజ్ వల్ల ఒక కుటుంబం చక్కగా నిలబడింది అంటే అది అంతకన్నా మించిన అదృష్టం ఏముంటుందండి? ఒక మంచి వాక్కు, మంచి మాట ఎప్పుడు రావాలి నోటెమ్మట. చెడ్డ మాటలు రాకూడదు. ఇదైతే అందరికీ తెలుసు కదండి. కానీ ఎంతమంది పాటిస్తామయ్యి? చిన్న విషయమే కదా! ఎదుటి వాళ్ళని ఆనందపరచటం చాలా ఈజీ అని చెప్తాను నేనెప్పుడు. అలానే ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం కూడా చాలా ఈజీ అండి. ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడానికి మనం డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదు, వాళ్ళకి బహుమతులు ఇవ్వక్కర్లేదు, వజ్ర వైడూర్యాలు ఇవ్వక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఒక మంచి మాట, ఎంత ఆనందం, ఎంత పొంగిపోతారండి ఎదుటి వాళ్ళు. అందుకనే అంటున్నా, మీరు ఇచ్చే ఒక మంచి కామెంటు అది ఒక దీవెనతో సమానం. ప్రతి ఒక్క యూట్యూబర్ని మీరు ప్రోత్సహించండి. ఒకవేళ అన్నీ మీకు నచ్చాలని కూడా ఏమి లేదు. నచ్చలేదనుకోండి స్కిప్ చేసేయండి, పర్వాలేదు. నచ్చినవి ఉంటాయి కదా, అవి తీసుకోండి. సపోజ్ నేనున్నానండి, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు వీడియోస్ పెడతాను. ప్రతి ఒక్కటి అవే వీడియోలు అయ్యే మీకు నచ్చినయే రావాలంటే కష్టం కదా, అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. నా ఛానలే తీసుకోండి, లేదా సంధ్య ఛానలే తీసుకోండి. మా దాంట్లో వ్లాగ్స్ ఉంటాయి, అలానే ఇట్లా నేను కూర్చుని మీతో నాలుగు మాటలు చెప్పేవి ఉంటాయి, అలానే షాపింగ్వి ఉంటాయి. షాపింగ్లో కూడా రకరకాలు ఉంటాయి. అట్లానే మేము ఊళ్ళు వెళ్ళినవి ఉంటాయి, మా రిలేషన్స్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనేది ఉంటుంది. ఏమంటే ఆఖరికి ఇల్లు కట్టేటప్పుడు నేను ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే చాలా తిప్పలు పడ్డామండి. చిన్న చిన్న విషయాలకి కూడా నేను ఫైట్ చేసి కట్టించుకోవాల్సి వచ్చింది. అది కూడా నేను వీడియోగా పెట్టా. అంటే నేను కట్టించుకునేటప్పుడు తీసుకున్న జాగ్రత్తలు మీకు ఏ ఒక్కరికి ఉపయోగపడినా సరే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అందుకనే ప్రతి ఒక్క అంశాన్ని వివరిస్తూ మీకు వీడియోస్గా పెట్టాను. ఇల్లు కట్టుకునే వాళ్ళకి అవి చాలా బాగా నచ్చుతాయి. అట్లనే మీ ఇంట్లో ఒక శుభకార్యం ఉన్నదండి, బట్టలు ఎక్కడ తీసుకుంటే మంచిది? మన ఫ్యామిలీలోనే అందరినీ అడుగుతూ ఉంటాం, ఎక్కడ కొంటే బాగుంటాయి బట్టలు, ఎక్కడ బాగుంటాయి అని అడుగుతూ ఉంటాం కదా. ఇప్పుడు అంతెందుకంటే మొన్న ఎవరో మెయిల్ చేశారండి. సంధ్య చెక్ చేస్తుంది నాకు మెయిల్స్. అమ్మ మెయిల్ చేశారమ్మా, వారి అమ్మాయికి మ్యారేజ్ అంట, బట్టలు ఎక్కడ తీసుకోమంటారు మీరు సజెస్ట్ చేయండి. అలానే అమ్మాయికి పెళ్లి బట్టలు ఎక్కడ తీసుకోమంటారు, వెడ్డింగ్ ఇయ్యి అన్నీ తీసుకోవాలి, ఇవన్నీ ఎక్కడ తీసుకోవాలి అని చెప్తే నాకు మెయిల్ చేయటం తిరిగి రాదు. సంధ్యకే చెప్పాను అనమాట, నువ్వే మెయిల్ చెయ్యి అని. పెళ్లి బట్టలు పలానా చోట కొనండి అంటే ఇంతలో కొంటాము అని కూడా వాళ్ళు మెన్షన్ చేశారనమాట. అయితే చక్కగా ఈ షాప్కి వెళ్ళండి, అక్కడ తీసుకోండి, పెట్టుబడికి అయితే పలానా షాప్లో బాగున్నాయి, ఒక రెండు వేలు మూడు వేలు అట్లా తీసుకుంటే కనుక ఇక్కడ బాగున్నాయి, అలాగా నేను సజెస్ట్ చేశాను అనమాట అండి. అంటే ఒక కుటుంబ సభ్యురాలని అడిగినట్లు నన్ను అడిగారని నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. నేను పెట్టే వీడియోసు అలా అవసరమైన వాళ్ళకి ఉపయోగపడతాయండి. అలా ఈ షాపింగ్ వీడియోలు చాలామందికి ఉపయోగకరంగా ఉంటాయండి. ఎవరన్నా ఒక చీర కొనుక్కోవాలని అనుకుంటారండి. ఓహో! ఆవిడ చెప్పారు పలానా చీర పలానా షాప్‌లో బాగుంది అని కొనుక్కోవచ్చు. అట్లానే ఆ షాపు వాళ్ళకి బిజినెస్ అవుతుంది. తద్వారా పది మంది కుటుంబాలు నిలబడతాయండి. అలానే అంతో ఇంతో నాకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మరి నేను కూడా నిలబడతాను కదండి. తద్వారా ఎంత మంచి జరుగుతుందండి. ఒక వీడియో వల్ల ఇంత మంచి జరుగుతోంది అని అంటే అది ఖచ్చితంగా మంచి వీడియోనేనమ్మా. అలానే కొందరికి ఇట్లా కూర్చుని చెప్పేవి, అమ్మ మీరు చెప్పే మాటలు బాగుంటాయి, మీరు ప్రతిరోజు చెప్పండి అని అంటారు. కొందరికి అవి నచ్చుతాయి. అట్లానే నేను పెట్టే లాగ్స్ కొందరికి నచ్చుతాయి. మీ వరకు అంటున్నారు, నాకు కూడా నా లాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మా వారు కూడా పడుకునేటప్పుడేమో నేను ఇలా కూర్చుని చెప్పేవి వింటూ ఉంటారు. నేనైతే లాగ్స్ చూస్తానండి, టీవీలో పెట్టుకుని చూస్తాను. అబ్బా ఎంత బాగుంది, ఓ సినిమాలాగా ఉన్నది అనుకుంటా. నా వీడియోనే నేను అలా అనుకుంటానండి. నిజమేనండి. ఓ బాపు గారి సినిమానో, ఒక మంచి ఒక ఫ్యామిలీ సినిమా అలా వెళ్ళిపోయే సినిమా చూసినట్లు అనిపిస్తుంది అనమాట నా వీడియో చూసుకున్నప్పుడు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా వీడియో మిమ్మల్ని అద్భుతమైన విజ్ఞానవంతుల్ని చేయకపోయినా పర్వాలేదండి, మీ ప్రశాంతతని పోగొట్టకూడదు. చక్కగా ప్లెజెంట్గా ఉండాలి. నా వీడియో చూసిన పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు మీరు అసలు ఆ లోకంలోకి, నా లోకంలోకి వచ్చేయాలి, అంతే అండి. <laughs> అట్లనే కామెంట్ ఎలా పెట్టాలి అనేది ఈజీగా నేర్చుకున్నాను కదా, మీతో కూడా చెబుదాము. అది ఎవరికన్నా ఉపయోగపడుద్దని అనుకుంటున్నా. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, చక్కగా ఈజీగా కామెంట్ పెట్టండి. అలానే కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి పెట్టండి. నాకని కాదండి, ఎవరికైనా, ఏ యూట్యూబర్కైనా, మన ఇంట్లో వాళ్ళకైనా, ఎవరికైనా సరే అండి, మీ మాట అది ఒక అమృత తుల్యమైన వాక్కు. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారండి, మలేషియా వెళ్ళాం చూడండి, శ్రీనివాసరావు గారు, మేనకా గారు. శ్రీనివాసరావు గారు ఏ మాట మాట్లాడినా సరే, ఏమండి బాగున్నారా అని అన్నామనుకోండి, అమ్మా చాలా బాగున్నానమ్మా, చాలా చాలా బాగున్నాను భగవంతుడి దయ వల్ల, అమ్మా మీరందరూ కూడా చాలా బాగుండాలి తల్లి, చాలా బాగుండాలి అని అంటారు. అసలు అది మనస్సులోంచి ఇలా వస్తుంది అనమాట అండి ఆ మాట. మనకు వింటేనే చాలా ఆనందం కలుగుద్ది. ఒక దీవెనండి అది. భగవంతుడు మనల్ని ఇలా పుట్టించాడు, అమ్మా చాలా చాలా బాగున్నానని అనుకోవాలి ఎప్పుడూను అని చెప్తారనమాట. దానిలో చాలా అర్థం ఉన్నదని వారిని కలిసిన తర్వాత, వారితో మాట్లాడిన తర్వాత అర్థమైందండి. అట్లానే మీరు పెట్టే ఒక చిన్న కామెంటు ఎదుటి వాళ్ళని నిలబెట్టే విధంగా ఉండాలి. ఏమంటే అంతెందుకండి, ఈ మధ్య చిన్న చిన్న పిల్లలు సినిమాల్లోకి వస్తున్నారు కదా, కుర్ర హీరోలు, వాళ్ళ మీ ఓ ట్రోల్ చేస్తూ ఉంటే నేను గిలగిల్లా ఆడిపోతానండి. నేను నిజంగా చెప్తున్నాను, అరే వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళని ఎందుకురా ఇట్లా పాపం బాధిస్తారు? ఎవరైనా పిల్లలు కదండి, వాళ్ళే గనక సీరియస్గా తీసుకుని ఏమన్నా చేసుకున్నారనుకోండి, అలాంటి బిడ్డలు మళ్ళీ కలుగుతారా అండి? మళ్ళీ వస్తారా? అంటే ఒకరి చెడుకి మనం కారణం ఎప్పుడూ కాకూడదండి.
మంచికి కారణం కాకపోయినా పర్వాలేదండి. వీలైనంత మటుకు మంచికి కారణం అవ్వాలి. అవ్వకపోయినా పర్వాలేదు. చెడుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం కారణం కాకూడదు అని అనుకుంటానండి. భగవంతుడు మనల్ని ఎన్నో ప్లస్‌లిచ్చి సృష్టించాడండి. మన వల్ల ఎదుటి వాళ్ళకి అంతో కొంత సాయమో, ఒక మంచి మాటో, ఒక నవ్వో, ముఖంలో చిన్న చిరునవ్వో ఏర్పడితే మన జన్మ సార్థకం అయిపోయినట్లేనండి. నేను నమ్మే సిద్ధాంతమే, నేను పాటించేదే మీకు చెప్తూ ఉంటాను. అలానే మీరందరూ చూపించే ఆదరణ మాత్రం అండి నభూతో న భవిష్యత్. అంతే అండి. అది ఒక్క వర్డ్. గత సంవత్సరం నాకు యూట్యూబ్‌లో వచ్చింది, మెయిల్ చేసింది వీడియో కూడా పెట్టాను కదండీ. నేను ఎన్ని వీడియోలు పెట్టాను, ఎన్ని లైకులు వచ్చినాయి, ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఎన్ని షేర్లు వెళ్ళినాయి, ఇవన్నీ కూడాని. లక్ష డెబ్బై ఆరు వేల ఐదు వందల షేర్స్ ఒక సంవత్సరానికి వెళ్ళినాయండి. అలానే లక్ష పైచిలుకు కామెంట్స్ వచ్చినాయండి. ఏమండి, మా బంధువులతో కూడా నేను అంత మాట్లాడుకోను అనమాట అని నాకు అర్థమైంది. అంతే కదండి, మీ బంధువులతో మీరు కానీ, నా బంధువులతో నేను కానీ అన్ని మాట్లాడుకోము. ఉదాహరణకి వెయ్యి, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల కామెంట్స్ వచ్చి ఉన్నాయండి. నా పదిహేను వందల వీడియోస్లో ఇన్ని కామెంట్స్ అంటే ఆల్మోస్ట్ రోజుడిసి రోజు ఆల్మోస్ట్ రోజు నాతో మాట్లాడుతున్నారనే అర్థం. ఎవరికి వస్తుందండి ఇంత అదృష్టం? ఆ అదృష్టం నాకే దక్కిందండి. ప్రతిరోజు మన ఇంటికి సబ్స్క్రైబర్స్ వస్తారు. ఆ అదృష్టం కూడా నాకే దక్కిందండి. సంవత్సరానికి ఒకసారి అది కూడా పెడతానండి. ఇంత అదృష్టం ఏ యూట్యూబర్కి దక్కదు అని నేనైతే చాలా ఆనందపడుతూ ఉంటానండి. ఆనందం ఒక్కటే కాదండి, ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. నేనే కనుక యూట్యూబ్ ఛానల్ పెట్టకపోతే ఇంత అభిమానాన్ని మిస్ అయిపోయేదాన్ని కదా, ఇంత ప్రేమను మిస్ అయిపోయేదాన్ని కదా అని అనుకుంటూ ఉంటాను. వీటన్నిటికీ కారణం మీరే అండి. అంతా మీరే చేశారు, అంతా మీరే చేశారు, <laughs> అంతా మంచిగా మీరే చేశారండి. అలాంటి మీకు నేను మీకు ఇబ్బంది కలిగించేది కానీ, లేదా మిమ్మల్ని నష్టపరిచేది కానీ ఎప్పుడు ఒక్కటి కూడా నేను చెప్పనండి. అంతో ఇంతో ప్లస్ ఉండాలి, ఒక చిన్న పాయింట్ అన్నా మీరు కనెక్ట్ అయ్యే విధంగానే నా వీడియోస్ ఉంటాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది, నష్టపరిచేది ఎప్పుడు నేను చెప్పనండోయ్. అది మాత్రం మీరు దృష్టిలో ఉంచుకోండి. ఓకేనా అండి? అలానే నేను కూడా నిలబడాలి కాబట్టి కొంచెం కష్టమైనా అట్లా తిరుగుతూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను. మరి భగవంతుడు ఈ వయసులో ఇచ్చాడండి అవకాశం, మనం నిలబడాలి కదండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో టైంలో ఇస్తాడు. నాకెందుకో మరి లేటుగా ఇచ్చాడు. దాన్ని కూడా నేను తీసుకోవాలి కదండి. భగవంతుడు ఏది ఇస్తే అది స్వీకరించాలి, తీసుకోవాలి. నా వల్ల కాదు అని వదిలేయకూడదండి. అలా ఇచ్చిన ఫ్యామిలీ అండి మీరందరూను. మీ అందరికీ కూడా ఏమిచ్చినా నేను రుణం తీర్చుకోలేను. అలానే కామెంట్ పెట్టేది ఈజీగా చెప్పాను కదండి. ఇక నుంచి రెచ్చిపోండి, కామెంట్స్ బోల్డ్ అన్ని పెట్టేయండి.
అలానే ఓ మంచి కామెంట్‌ని పిన్ చేద్దామని మంచి కామెంట్‌కి ఆహ్, పిన్ చేస్తానండి. అంటే స్టార్టింగ్‌లో ఉండేలాగా పిన్ చేస్తాను. ఓకేనా అండి? మీతో అప్పుడప్పుడు అన్న మధ్యలో మాట్లాడుతూ ఉండాలి అని అనిపిస్తది. ఇంత ఆదరిస్తున్న మీ అందరికీ కూడాని మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.